నేను ఇప్పటికీ అరవై తొమ్మిది సార్లుగా ఇంటిస్తూనే ఉన్నాను నాకు ఇంటి అంటే మహాప్రాణం పిచ్చి అరవై తొమ్మిది సార్లుగా ఇంటి వాళ్ళు వివజాల్లో మెప్పించాను హరిజన గిరిజన దళిత వర్గాలు గూడేల్లో అడవుల్లో గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి సహించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టుడికి చుక్కువేయబడుతుంటే ఒరి పట్టలేక రాజకీయం ఆంధ్రుల ఆత్మాభిమానం తప్పబడుతూ ఉంటే గుండె వద్దలై మనసు వికలమై మీకోసం వచ్చాను ఈ తెలుగుదేశం శ్రానికుల చెమటల నుంచి ఈ తెలుగుదేశం కార్మికుల గరి కట్టలు వచ్చి పుట్టింది ఈ తెలుగుదేశం రైతు కూలే రక్తంలో నుంచి రైతు కూలే రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటి వంటలలో నుంచి అన్నాప్తుల అగ్రంధలలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం తెలుగు వారి పౌరుషం నిలబెట్టడానికి తెలుగు వారి ఆత్మగౌరవం చాటు చెప్పడానికి పుట్టింది ఈ తెలుగుదేశం మాచిలపట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర క్లినిక్ మా వద్ద ఎన్నో సంవత్సరం అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించవలెను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు చెల్ల మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి గైనకాలజిస్ట్ దుర్గా ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా హాస్పిటల్ ఎదురు